Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఓం శ్రీమాత్రే నమః. నా పేరు మురళీధర శర్మ. నేను హైదరాబాద్ పుప్పాలగూడలో ఉన్నటువంటి మణికొండ ఏరియాలో గోల్డెన్ టెంపుల్ వద్ద నివాసం ఉంటాను. ఈరోజు నేను ఈ వీడియోలో మీకు ముఖ్యంగా ఆశ్వీజ మాసం అంటే రాబోయేటువంటి ఈ నెల ఆశ్వీజ మాసంలో అక్టోబర్ నెల మనకు ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం చూసినట్టయితే అక్టోబర్ నెలకు ఈ రాశి ఫలితాలు గోచార రీత్యా ఎలా ఉంటాయి అనేది చెప్పే ప్రయత్నం చేస్తాను. ముందుగా మనము ఈ గోచారం అర్థం చేసుకోవాలి అని అంటే కొంత గ్రహాల గురించి, ఆ గ్రహాలు ఎక్కడ ఉన్నప్పుడు ఎలాంటి ఫలితం ఇస్తాయనేటువంటి విషయం కూడా మనకు కొంత అవగాహన ఉండాలి. ముందు ఆ విషయం చెప్తాను. ఇప్పుడు ఒక గ్రహము స్వక్షేత్రంలో ఉంటే, ఉచ్చ రాశిలో ఉంటే సంపూర్ణమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అంటే స్వక్షేత్రం కావాలి, ఉచ్చ రాశి కావాలి, అప్పుడు సంపూర్ణమైనటువంటి ఫలితం వస్తుంది. అలా కాకుండా మూల త్రికోణంలో ఉంటే మూడు బై నాలుగో వంతు ఫలితాన్ని ఇస్తుంది. స్వక్షేత్రములో ఉంటే, అంటే ఒక గ్రహము స్వక్షేత్రం, ఉదాహరణకు సింహము, సింహంలో రవి ఉంటే అర్ధభాగం ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఫలితాన్ని ఇస్తాడు. అలా కాకుండా అధిమిత్ర క్షేత్రం, అధిమిత్ర క్షేత్రం అంటే నేను గతంలో కూడా మీకు అనేక వీడియోల్లో చెప్పాను. ఒక రాశి ఆయనకు నైసర్గికంగా మిత్రక్షేత్రము, అలాగే తాత్కాలికంగా కూడా మిత్రక్షేత్రం అయితే దాన్ని అధిమిత్ర క్షేత్రము అంటారు. ఆ విధంగా ఏదైనా ఒక గ్రహం అధిమిత్ర క్షేత్రంలో ఉంటే మూడో బై ఎనిమిదో వంతు ఫలితాన్ని, మిత్రక్షేత్రంలో ఉంటే ఒకటి బై నాలుగో వంతు, సమక్షేత్రంలో ఉంటే ఒకటి బై ఎనిమిదో వంతు, శత్రుక్షేత్రములో ఉన్నప్పటికీ కూడా ఫలితాన్ని ఇస్తుంది, కానీ ఒకటి బై పదహారో వంతు మాత్రమే ఇస్తుంది. అలా కాకుండా అధిశత్రుక్షేత్రములో ఉంటే, అంటే నైసర్గికంగా శత్రుగ్రహము, తాత్కాలికంగా కూడా శత్రుగ్రహం అయితే దాన్ని అధిశత్రుక్షేత్రం అంటారు. అలాంటప్పుడు ఒకటి బై ముప్పై రెండో వంతు మాత్రమే చాలా తక్కువ ఫలితాన్ని ఇస్తుంది. అదే నీచ క్షేత్రంలో ఉంటే ఒక గ్రహము అసలు ఎటువంటి ఫలితాన్ని, శుభ ఫలితాన్ని ఇవ్వదు. ఇది ఒక ముఖ్యమైనటువంటి విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఒక పాపగ్రహమైనా సరే శుభగ్రహమైనా సరే, నీచక్షేత్రంలో అయినా పాపక్షేత్రంలో అయినా లేదా శత్రుక్షేత్రంలో అయినా ఉన్నట్టయితే ఆ భావాన్ని, ఉదాహరణకు ఇప్పుడు ధనస్థానము రెండవ ఇంట వృషభ వృషభ రాశి అనుకుందాము. అక్కడ అది శత్రుక్షేత్రం రవికి. అక్కడ రవి ఉంటే గనక ఆ భావాన్ని చెడగొడతాడు, ఆ భావాన్ని ఫలితం ఇవ్వడు, వ్యతిరేక ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది ఎక్కువగా. అంటే నీచక్షేత్రంలో, పాపక్షేత్రంలో లేదా శత్రుక్షేత్రంలో ఉంటే. అలాగే ఒక గ్రహము సమక్షేత్రంలోనో కేంద్రములోనో కోణంలోనో ఉంటే ఎక్కడ ఉన్నారో ఆ ఫలితాన్ని ఇస్తారు వాడు. అలా కాకుండా మిత్రక్షేత్రంలో, స్వక్షేత్రంలో, ఉచ్చ స్థితిలో, మూల త్రికోణంలో ఉంటే కనుక అధికమైనటువంటి ఫలితాన్ని ఇస్తారు. అంటే మనం ఒక గ్రహం ఎక్కడ ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాన్ని ఇస్తుంది అనేది ముందుగా మనం ఒక అవగాహనకు వచ్చే ప్రయత్నం చేస్తున్నాం. అలాగే ఒక గ్రహము కేంద్ర ఆధిపత్యము కలిగి ఉండవచ్చు, లేదా కేంద్ర స్థితిని కూడా కలిగి ఉండవచ్చు. ఇప్పుడు ఉదాహరణకి ఒక గ్రహము కేంద్ర ఆధిపత్యాన్ని అంటే ఒకటవ స్థానంలో కానీ, నాలుగులో కానీ, ఏడులో కానీ, పదిలో కానీ ఉంటే అక్కడ తప్పకుండా పాపగ్రహం ఉన్నా కూడా కేంద్ర ఆధిపత్యం వల్ల శుభ ఫలితాన్ని ఇస్తారు. అలా కాకుండా అది ఆధిపత్యం కాకుండా కేవలం కేంద్రంలో పాపగ్రహం ఉంటే అది ఆ భావాన్ని పాడు చేసి పాప ఫలితాన్ని ఇచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే కేంద్రము స్వక్షేత్రమా లేక కేంద్రంలో ఉన్నారా, మొదటిది ప్రశ్న. రెండవది అది పాపగ్రహము. ఈ పాపగ్రహము కేంద్రములో ఉంటే అశుభ ఫలితాన్ని ఇస్తుంది. అలా కాకుండా కేంద్ర ఆధిపత్యం ఉంటే శుభ ఫలితాన్ని ఇస్తుంది. ఇక అలాగే కోణానికి సంబంధించిన వరకు ఐదు, తొమ్మిది, పదకొండు స్థానాలు కోణాలు అని అంటే అంటాం కదా. ఈ కోణాల్లో ఉన్నప్పుడు కూడా శుభగ్రహాలు లేదా ఆధిపత్యం ఉంటే రెండు ఫలితాలు ఇస్తారు. అంటే కోణంలో శుభగ్రహం ఉండి ఆధిపత్యం కూడా ఉంటే రెండు ఫలితాలను కూడా ఇస్తారు. అలా కాకుండా పాపగ్రహము ఉంటే ఆధిపత్యం ఉంటే కేవలము తను ఉన్న స్థానం ఫలితం మాత్రమే ఇస్తాడు తప్ప తన స్వస్థాన ఫలితాన్ని ఇవ్వలేడు. ఈ విధంగా పాపగ్రహం అంటే కేంద్ర స్థితిలో శుభగ్రహం ఉన్నప్పుడు రెండు ఫలితాలు, తన యొక్క ఫ అసలు స్థితి ఏమిటి, దానివల్ల వచ్చే ఫలితము, తను ఉన్న స్థానం యొక్క ఫలితాన్ని ఇస్తాడు. పాపగ్రహము కోణ స్థితిలో ఉంటే కేవలము కోణ స్థితిలో ఉన్నటువంటి ఆ భావ ఫలితాన్ని మాత్రమే ఇస్తాడు పాపగ్రహం. ఇది కొంత ముఖ్యమైనటువంటి అంశం మనకు, ఒక గ్రహము ఎంత ఫలితాన్ని ఇస్తుంది అనేటువంటిది. తర్వాత గోచారం అన్నప్పుడు మనకు ఇంకొక విషయం కూడా ఏంటంటే గ్రహాలు సంచారం చేస్తూ ఉంటాయి, అవి అలా ఒక చోట స్థిరంగా ఉండవు. జాతకరీత్యా మనం పరిశీలించుకున్నప్పుడు అవి జాతకం మనం పుట్టినప్పుడు తయారు చేసినటువంటి రాశి చక్రంలో అవి ఎక్కడ ఉన్నాయో అక్కడే ఉన్నట్టుగా మనం భావాలు ఫలితాలు చూసుకుంటాం. గోచారం అన్నప్పుడు పంచాంగం తీసుకొని పంచాంగ రీత్యా గ్రహము ఏ రాశి నుంచి ఏ రాశికి వెళ్ళింది, అక్కడ ఎలాంటి ఫలితాన్ని ఇస్తుంది అనేది మనం తెలుసుకుంటాం. అంటే గ్రహ సంచారం, గ్రహం యొక్క కదలిక.
ఈ గ్రహం యొక్క కదలిక ఎలా ఉంటుందంటే రవి, బుధ, శుక్ర గ్రహాలు ఈ మూడు గ్రహాలు కూడా నెలకొక్కసారి ఒక్కొక్క గ్రహాన్ని మారుతూ ఉంటాయి. చంద్రుడు రెండున్నర రోజులకే ఒక ఒక రాశిని మారిపోతాడు. రవి, బుధ, శుక్ర గ్రహాలు ఒక నెలకొకసారి ఒక రాశిని మారుతాయి. చంద్రుడు రెండున్నర రోజుకే ఒక రాశిని మారిపోతాడు. అలా కాకుండా కుజుడు నలభై ఐదు రోజులకు ఒక్కసారి, అంటే ఉదాహరణకి ఇప్పుడు మేషంలో ఉన్నాడు, ఈ రోజు వచ్చాడు మేషంలోకి, ఈ రోజు నుంచి నలభై ఐదు రోజులకు వృషభంలోకి వెళ్ళిపోతాడు గురువు, కుజుడు. ఇక గురువు సంవత్సరానికి ఒకసారి ఒక రాశి మారుతాడు. అంటే ఇప్పుడు ఉదాహరణకు మీరు మేషరాశిలో జన్మించారు, మీకు ఇప్పుడు మేషంలో గురువు ఉన్నాడు అనుకుందాం, లేదా వృషభ రాశిలో జన్మించారు, ప్రస్తుతం వృషభంలో గురువు ఉన్నాడు. మళ్ళీ వృషభంలోకి గురువు రావాలంటే పన్నెండు సంవత్సరాల కాలం పడుతుంది. ఒక్కొక్క రాశిని ఒక్కొక్క సంవత్సర కాలం ఆయన ఉండి అక్కడ ఆ ఫలితాన్నిచ్చి గురువు ముందుకు పోతాడు. అలాగాక శని చూసినట్టయితే రెండున్నర సంవత్సరాలకు ఒక్కసారి ఒక రాశి మారిపోతాడు. అంటే ఒక్కసారి ఈ పన్నెండు రాశులు తిరిగి రావటానికి ముప్పై సంవత్సరాలు పడుతుంది. ప్రస్తుతము కుంభరాశిలో శని ఉన్నాడు. మరలా కుంభరాశిలోకి రావాలంటే ఆయన ఒక్కొక్క రాశిని రెండున్నర సంవత్సరాలు అలా తిరిగి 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 చివరికి మళ్ళా కుంభరాశిలోకి వచ్చేటప్పటికి ముప్పై సంవత్సరాల కాలం పడుతుంది. ఈ విధంగా గ్రహాలు సంచారం చేస్తూ ఉంటాయి. అందువల్ల మనము ఎక్కువ కాలము ఒక రాశిలో ఉండేటువంటి గ్రహాలు గురువు, శని. గురువు ఒక సంవత్సర కాలం ఉంటాడు, శని రెండున్నర సంవత్సరాల కాలం ఉంటాడు. మిగతా అలా కాకుండా రవి, బుధ, శుక్ర గ్రహాలు అయితే ఒక నెలనే ఉంటారు. కుజుడైతే కేవలం నలభై ఐదు రోజులు ఉంటాడు. చంద్రుడైతే కేవలం రెండున్నర రోజులు మాత్రమే ఉంటాడు. ఈ విధంగా గ్రహ సంచారం ఉంటుంది. ఇంకా ఒక ముఖ్యమైనటువంటి విషయము గ్రహ దృష్టి. అంటే మనం ఇప్పుడు గ్రహం ఎక్కడ ఉన్నప్పుడు ఎటువంటి ఫలితాలను ఇస్తారు అనేటువంటి విషయాన్ని తెలుసుకున్నాము. అలాగే గ్రహాలు ఎప్పుడు ఎంతెంత కాలం సంచారం చేస్తాయని తెలుసుకున్నాం. ఇక మూడవది ముఖ్యమైన విషయము గ్రహ దృష్టి. ఏ గ్రహము ఏ ఏ రాశి నుంచి ఏ రాశిని చూస్తుంది అనేటువంటి విషయాన్ని. ప్రతి గ్రహం కూడా తను ఉన్న రాశి నుంచి ఏడవ రాశిని చూస్తుంది. అలా కాకుండా శని తాను ఉన్న రాశి నుంచి అదనంగా ఏడవ స్థానాన్ని మాత్రమే కాకుండా మూడవ స్థానాన్ని, పదవ స్థానాన్ని కూడా చూస్తాడు. ఇక కుజుడు తను ఉన్నటువంటి స్థానం కాకుండా, తను ఉన్న స్థానం నుంచి ఏడవ స్థానాన్ని కాకుండా అదనంగా నాలుగు ఎనిమిది స్థానాలను కూడా చూస్తాడు. అలాగే గురువు ఐదు తొమ్మిది స్థానాలను చూస్తారు. అంటే రాహుకేతువులను మినహాయిస్తే రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని అనేటువంటి ఈ ఏడు గ్రహాల్లో శని కుజ గురువులకు సప్తమ దృష్టి కాకుండా అదనంగా కూడా దృష్టి ఉంటుంది. ఇప్పుడు ఇది శుభగ్రహంగా ఉన్నప్పుడు శుభ ఫలితాలు, గురు దృష్టి ఉన్నప్పుడు శుభ ఫలితాలు వస్తుంటాయి. అలా కాకుండా శని దృష్టి కుజ దృష్టి ఉన్నప్పుడు అశుభ ఫలితాలు వస్తుంటాయి. ఈ విధంగా మనకు ఈ గ్రహాల యొక్క దృష్టులు అంటే మనం ఒక గోచారం తెలుసుకోవడము, పంచాంగం చూసుకొని మన గోచార ఫలితాన్ని తెలుసుకోవాలంటే ముందు గ్రహం ఎక్కడ ఉంది, ఎటువంటి దృష్టి కలిగి ఉంది, మూడవది ఏ స్థితిలో ఉంది, అంటే వక్రస్థితి కూడా ఉంటుంది. దీనికి గ్రహాలను మూడు విభాగాలుగా చూడొచ్చు మనం. బింబగ్రహాలు, తారాగ్రహాలు, ఛాయాగ్రహాలు అని మూడు విధాలుగా చూడవచ్చు. ఈ రవి చంద్రులు వీళ్ళను బింబగ్రహాలు అంటారు. వీళ్ళకి ఎటువంటి వక్రగతి ఉండదు. ఇక అలా కాకుండా రాహు కేతు గ్రహాలు, ఇవి రెండు ఛాయాగ్రహాలు. ఇవి ఎప్పుడూ వక్రగతిలోనే తిరుగుతుంటాయి. అంటే రెండు గ్రహాలు రవిచంద్రులు పోయారు, రాహుకేతువులు పోయారు. మిగిలిన ఐదు గ్రహాలు కుజ, బుధ, గురు, శుక్ర, శని, వీటిని తారాగ్రహాలు అంటారు. వీటికి వక్రస్థితి కూడా కలుగుతుంటుంది. వక్రస్థితి అంటే వెనక మార్గంలో నడవవు. వాటి యొక్క సంచారం మనము భూమి మీద నుంచి చూసినప్పుడు మిగతా గ్రహాలతో వెనుకబడినట్టుగా కనపడుతుంటాయి. ఈ విధంగా వక్రస్థితిలో కూడా ఉంటూ ఉంటాయి గ్రహాలు. కాబట్టి మనము ఈ వక్ర గమనం గహనము ఎలా ఉంది, ఏ ఏ ఏ గ్రహము వక్రస్థితిలో ఉంది, పాపగ్రహము వక్రస్థితిలో ఉంటే అంటే కుజ, శని ఇలాంటి గ్రహాలు వక్రస్థితిలో ఉంటే పాప ఫలితాన్ని ఇస్తాయి. శుభగ్రహాలు వక్రస్థితిలో ఉంటే శుభ శుభ ఫలితాన్ని కూడా ఇస్తాయి. గురువు ప్రత్యేకించి వక్రస్థితిలో ఉన్నప్పుడు ఏ రాశిలో ఉంటే ఆ రాశి ఫలితాన్ని ఇస్తాడు. మిగిలిన గ్రహాలు అలా కాదు. ఇప్పుడు ఉదాహరణకు ప్రస్తుతం ఈ ఆశ్వీజ మాసంలో లేదా ఈ అక్టోబర్ నెలలో చూసినట్టయితే వృషభ రాశిలో ఉన్నటువంటి గురువు వక్రస్థితిలో ఉన్నాడు. అక్కడ ఆ స్థానాన్ని బట్టి ఫలితం ఇస్తాడు. శని ఇతర గ్రహాలు అంటే మనం చెప్పుకున్నట్టుగా కుజ, బుధ, శుక్ర, శని గ్రహాలు ఇవి వాటికన్నా ముందు అంటే ఇప్పుడు వా ఉదాహరణకి ఇప్పుడు కుంభంలో ఉన్నటువంటి శని వక్రస్థితిలో ఉన్నాడు అంటే మకర రాశి యొక్క ఫలితాన్ని ఆయన ఇస్తాడు. ఈ విధంగా మనము మనము ఫలితాలు తెలుసుకునేటప్పుడు ముందుగా ఆ గ్రహం యొక్క లక్షణం ఏంటి, శుభగ్రహమా పాపగ్రహమా, తర్వాత ఎక్కడ ఉన్నారు, తర్వాత ఏ స్థితిలో ఉన్నారు, ఏ దృష్టిని కలిగి ఉన్నారు. ఈ విధంగా ఇన్ని విషయాలను మనం సమగ్రంగా పరిశీలించి మనము ఒక నిర్ణయానికి రావాలి. మనకు గోచార రీత్యా ఇప్పుడు ప్రస్తుతం ఈ నెలలో లేదా ఈ ఆరు నెలల్లో, ఈ మూడు నెలల్లో ఎటువంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉందనేది తెలుసుకునే ప్రయత్నం చేయవచ్చు మనం. ఇప్పుడు మనము ధనుస్సు రాశిలో జన్మించినటువంటి జాతకులకు గోచార రీత్యా ఈ అక్టోబర్ నెలలో అంటే మూడు పది రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఒకటి పదకొండు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ ఆశ్వీజ మాసములో ఎటువంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉందో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే ధనుస్సు రాశిలో జన్మించిన వాళ్లకు దీనికి ముఖ్యంగా మనకు గ్రహస్థితి కావాలి. గ్రహస్థితి కావాలన్నప్పుడు ధనుస్సు మకరంలో ఎవరూ లేరు, కుంభంలో శని ఉన్నాడు, మీనంలో రాహువు నాలుగవ ఇంట ఉన్నాడు, అలాగే వృషభంలో గురువు ఉన్నాడు ఆరవ ఇంట, మిథునంలో కుజుడున్నాడు ఏడవ ఇంట, అలాగే పదవ స్థానంలో కన్యా రాశిలో రాహువు, రవి, చంద్ర, బుధ, కేతువులు ఉన్నారు. పదకొండవ ఇంట తులలో శుక్రుడు ఉన్నాడు. మరొకసారి గ్రహస్థితి చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇది ధనుర్లగ్న జాతకము. ధనుర్లగ్నంలో జన్మించారు. వీళ్ళకు గోచార రీత్యా అక్టోబర్ నెలలో ఎలాంటి పరిస్థితులు ఉంటాయి? ధనుసు రాశిలో ఎటువంటి గ్రహాలు లేవు. మూడవ స్థానం కుంభంలో శని ఉన్నాడు, శని వక్రస్థితిలో ఉన్నాడు. నాలుగవ వెంట మీనంలో రాహు ఉన్నాడు, వృషభంలో ఆరవ వెంట గురువు ఉన్నాడు, ఏడవ వెంట కుజుడు మిథునంలో ఉన్నాడు. అలాగే పద వెంట రవి, చంద్ర, బుధ, కేతువులు ఉన్నారు. పదకొండవ వెంటలో తులారాశిలో శుక్రుడు ఉన్నాడు. ఇది గ్రహస్థితి. ఈ గ్రహస్థితి స్థిరమైంది కాదు. పద్దెనిమిది అక్టోబర్ నాడు రవి కన్య నుంచి తులకొస్తున్నాడు. అలాగే కుజుడు ఇరవై ఒకటి అక్టోబర్ నాడు మిథునం నుంచి కన్యకొస్తున్నాడు. అలాగే బుధుడు కూడా పదకొండు అక్టోబర్ నాడు కన్య నుంచి తులారాశికి మారుతున్నాడు. శుక్రుడు పదహారో తారీఖు అక్టోబర్ నాడు వృశ్చిక రాశికి మారుతున్నాడు. వృశ్చిక తుల నుంచి వృశ్చిక రాశికి మారుతున్నాడు. అలాగే గురువు కూడా ఒక ముఖ్యమైనటువంటి అంశము. గురువు వృషభ రాశిలో పదవ తారీఖు నుంచి వక్రస్థితి పొందుతూ ఉన్నాడు. ఇలాంటి గ్రహస్థితి ఉన్నటువంటి ఈ ధనుర్రాశిలో జన్మించినటువంటి జాతకులకు వివిధ రంగాల్లో ఉన్నటువంటి వాళ్లకు ఎలాంటి పరిస్థితులు ఉండే అవకాశం ఉంది అని మనం పరిశీలించినట్టయితే గోచార రీత్యా ముఖ్యంగా విద్యార్థులు విద్యార్థులకు మనకు చతుర్థములో నాలుగవ ఇంట మీనంలో రాహు ఉన్నాడు. రాహువు మనస్సు మీద, ఆలోచనల మీద ఎక్కువగా ప్రభావం చూపించేటువంటి గ్రహం. పైగా ఇది పాపగ్రహము, కేంద్ర స్థితి అక్కడ పొంది ఉన్నాడు. కాబట్టి తప్పకుండా మనకు ఇబ్బందులు కల్పించేటువంటి అవకాశము, మానసికమైనటువంటి ఒత్తిడిని కలిగించేటువంటి అవకాశం కూడా ఈ రాహువు యొక్క ప్రభావం వల్ల ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది విద్యార్థులకు. అలాగే పంచమ స్థానాధిపతి అయినటువంటి మేషానికి అధిపతి అయినటువంటి కుజుడు సప్తమ స్థితిలో మిథున రాశిలో శత్రుక్షేత్రంలో ఉన్నాడు. ఇది కూడా కాస్త ఇబ్బందిని కలిగించేటువంటి పరిస్థితి. ఇక తొమ్మిదవ స్థానాధిపతి అయినటువంటి రవి, సింహరాశి అధిపతి అయినటువంటి రవి కన్యలో పదవ ఇంట ఉన్నాడు. దానివల్ల పెద్దగా ప్రభావం ఏం లేదు. అంటే మనము ఈ విద్యార్థుల గురించి పరిశీలించినట్టయితే ముఖ్యంగా రాహు యొక్క ప్రభావము, గురువు యొక్క కుజుడు యొక్క ప్రభావము వీళ్ళ మీద ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది. దీనివల్ల ఏమిటంటే మానసికంగా ఒత్తిడి పెరుగుతుంది. లేకపోయినా కూడా గురువు వల్ల బా గురువు ఆరవ ఇంట ఉన్నాడు, వృష వృషభ రాశిలో ఉన్నాడు, అంత బాగానే ఉంది. మరి ఈ మానసికమైనటువంటి ఒత్తిడికి ప్రత్యేకించి రెండు కూడా తీవ్ర గ్రహాలే. ఈ రాహువు అలాంటి గ్రహమే, కుజుడు అలాంటి గ్రహమే. వీళ్ళిద్దరు కూడా కాస్త మనకు పంచమ స్థానాధిపతి బాగాలేడు, చతుర్థంలో రాహు ఉన్నాడు. ఏం చేయాలి వీళ్లకు ఈ మానసికమైనటువంటి ఒత్తిడిని పరిష్కారం చేసుకోవాలని అంటే వీళ్ళు ఏదైనా అమ్మవారి గుడిని ప్రత్యేకించి అమ్మవారికి సంబంధించి రాజరాజేశ్వరి కానీ ఇలాంటి అమ్మవార్లు మనకు ఇక్కడ కట్టమైసమ్మ లాంటి దేవాలయాలను కూడా మనం దర్శించవచ్చు. అమ్మవారి గుడిని కనుక దర్శించినట్టయితే తప్పకుండా ఈ రాహు యొక్క కుజుడు యొక్క ప్రభావము ఈ విద్యార్థుల మీద తగ్గే అవకాశం ఉంది. అమ్మవారికి కుంకుమార్చన చేయించడము లేదా అమ్మవారికి కుంకుమార్చన చేసినటువంటి కుంకుమను ధరించడం వల్ల కూడా ఈ రాహువు యొక్క కుజుడు యొక్క ప్రభావము తగ్గే అవకాశము ఉంది. ఇక రెండవది ముఖ్యమైనటువంటిది సినీ రంగంలో ఉండేటువంటి ప్రముఖులు. ఈ సినీ రంగంలో ఉండేటువంటి ప్రముఖులకు శుక్రుడు ఒక ముఖ్యమైనటువంటి గ్రహము. ఈ శుక్రుడు లాభస్థానంలో స్వక్షేత్రంలో ఉన్నాడు. తప్పకుండా ఈ సినీ రంగంలో ఉండేటువంటి వ్యక్తులకు అవకాశాలు చాలా ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉంది. సినీ రంగంలోనే కాదు, క్రియేటివిటీ రంగంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ శుక్రుడి యొక్క ప్రభావం వలన మంచి అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. కానీ మూడవ ఇంట శని ఉన్నాడు, శని వక్రస్థితిలో ఉన్నాడు, కుంభంలో స్వక్షేత్రంలో ఉన్నాడు, పాపగ్రహము. ఆయన వక్రస్థితిలో ఉండడం వల్ల పాపగ్రహము రెండవ స్థానము ధన కుటుంబ స్థానం యొక్క ఫలితాన్ని ఇస్తాడు. కాబట్టి కాస్త ఆర్థికపరమైనటువంటి సమస్యలను ఈ సినీ రంగ ప్రముఖులు ఎదుర్కోవాల్సి రావచ్చు. అలాగే పదవ ఇంట ముఖ్యమైనటువంటిది మనకు ఇక్కడ నాలుగు గ్రహాల కూటమి ఏర్పడింది. రవి, చంద్ర, బుధ, కేతువులు ఈ పాపగ్రహాలతో కలిసి ఉండడము, చంద్రుడు కేతువులు కలిసి ఉండడము, బుధుడు చంద్రుడు కలిసి ఉండడము, ఇలాంటి పరిస్థితి ఎక్కువగా ఉంది. కాబట్టి తప్పకుండా ఈ సినీ రంగ ప్రముఖులకు, అలాగే వ్యాపారంలో ఉండే వాళ్లకు కూడా ఇది ఇబ్బందికరమైనటువంటిది, ఉద్యోగంలో ఉండే వాళ్ళకు కూడా ఇబ్బందికరమైనటువంటిది, అలాగే రాజకీయ నాయకులకు వీళ్ళందరికీ కూడా వృత్తి, వ్యాపార, ఉద్యోగ స్థానము దశమ స్థానం. ఈ దశమ స్థానంలో అంటే ధనుర్లగ్నంలో ధనుర్రాశిలో జన్మించినటువంటి వాళ్లకు పదవ ఇల్లు కన్యారాశి. ఈ కన్యారాశిలో రవి, చంద్ర, బుధ, కేతు ఉండడం వల్ల కాస్త వీళ్ళకందరికీ కూడా ఈ రంగాల్లో ఎవరైనా సరే వృత్తి, వ్యాపార, ఉద్యోగాలు, రాజకీయాలు ఇలా వీళ్ళందరి మీద కూడా ఈ గ్రహాల యొక్క ప్రభావము ఉండే అవకాశము ఉంది. కాబట్టి వీళ్ళు ఇప్పుడు ఏం చేయాలి? విద్యార్థి లోకానికి బాగుంది, వాళ్ళకి ఏమి ఇబ్బంది లేదు. రాహు కుజుడు యొక్క ప్రభావం తప్ప మిగతా విధాలంతా బాగుంది. కాబట్టి వాళ్ళు అమ్మవారి గుడినికి వెళ్ళడము, అమ్మవారికి నమస్కారం చేయడం, అమ్మవారికి ప్రదక్షిణాలు చేయడం, అమ్మవారి యొక్క కుంకుమను ధరించడం, ఇలాంటివి అక్టోబర్ నెలలో చేయడం వల్ల తప్పకుండా ఆశ్వీజ మాసంలో అమ్మవారి గుడిని దర్శించడం కూడా చాలా ఉత్తమమైనటువంటిది. వాళ్ళు తప్పకుండా మంచి ఫలితాలను పొందుతారు. ఈ మిగిలిన ఈ సినీ, వ్యాపార, ఉద్యోగ, రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు తప్పకుండా రవి, చంద్ర, బుధ, కేతువుల యొక్క ప్రభావం, నాలుగు గ్రహాల యొక్క ప్రభావము పదవ స్థానం మీద ఉంది కాబట్టి తప్పకుండా వీళ్ళు నవగ్రహాలకు ప్రతిరోజు క్రమం తప్పకుండా ఈ నెల రోజులు నవగ్రహాలకు ప్రదక్షిణం చేయడం వల్ల తప్పకుండా ఈ ధనుర్రాశిలో జన్మించినటువంటి జాతకులు శుభ ఫలితాలను పొందుతారని చెప్పవచ్చు. ఓం శ్రీమాత్రే నమః.